హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి మేము ఊరు వెళ్ళాల్సిన దానికంటే ముందు ఒక 2 డేస్ ముందు తీసిన వీడియో అనమాట. ఇంకా 2 డేసే టైం ఉంది కదా, ఈలోపు ఉతకాల్సిన బట్టలన్నీ కూడా వేసేసి అలాగే ఇల్లు కూడా కొంచెం నీట్గా క్లీన్గా పెట్టుకొని వెళ్దాం కదా అని చెప్పి అనుకుంటున్నా. అంటే ఇంకేమైనా పెండింగ్ వర్క్స్ ఉంటే కూడా కంప్లీట్ చేసేసుకుందాం అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఊరు వెళ్ళొచ్చిన తర్వాత కూడా ఇంకా ఇంట్లో నాకు చాలా పనులు అయితే ఉంటాయి, కొంచెం బిజీ కూడా అయిపోతాను. అందుకని చెప్పి ఈ ముందర ఉన్న పనులన్నీ కూడా చేసేసుకుందాము. వెళ్ళే ముందు ఇల్లు నీట్గా పెట్టుకొని వెళ్తే మనకి కొంచెం ప్రశాంతంగా ఉంటుంది కదా వచ్చిన తర్వాత అని చెప్పి అనుకుంటున్నాను అనమాట. అందుకే ముందు ఇక్కడ బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసేస్తున్నాను. అలాగే ఊరు వెళ్ళేలోపు ఇలాంటి ట్విస్ట్ ఒకటి వస్తుంది అని చెప్పి నేను అస్సలు ఊహించలేదండి. ఆ ట్విస్ట్ ఏంటి, అసలు ఏమైంది అనేది ఈ వీడియో ఎండింగ్ లోపు మీతో షేర్ చేసుకుంటాను. సో ఇంక ఇక్కడ వాషింగ్ మిషన్ అయితే స్టార్ట్ చేసేసాను. ఈలోపు దాని పని అది చేసుకుంటూ ఉంటుంది కదా, అందుకని ఇంకా నేను ఇవాళ మీతో రొటీన్ బ్లాగ్ కంప్లీట్గా షేర్ చేసుకుందాం అనుకున్నాను, కానీ ఇంకెందుకో కుదరలేదు నాకు. ఒకసారి నా బట్టలు, మా హస్బెండ్ బట్టలు కూడా రీచెక్ చేస్తున్నాను. ఇంకేమైనా ఎక్స్ట్రా కొంచెం 1-2 డ్రెస్సులు ఎక్స్ట్రా పెట్టుకోవాలా వద్దా ఏంటి అనేది చూస్తున్నా. ఒక 1 వీక్కి వెళ్తున్నాం అనమాట మేము ఊరు. సో 1 వీక్ వెళ్ళినా సరే మనకి లేడీస్కి ఏంటంటే 1కి 2 బట్టలు జతలు ఎక్స్ట్రా పెట్టుకుంటేనే బెస్ట్ కదా, ఎప్పుడు ఏది అవసరం పడుతుందో తెలీదు. అందుకనే చూసుకుంటున్నాను అనమాట. అలాగే నేను వెళ్ళేటప్పుడు వేసుకోవాలనుకున్న డ్రెస్ ఒకటి ఇందులో ఉండిపోయింది, అందుకే మళ్ళీ బట్టలన్నీ కూడా తీసి సర్దాల్సి వస్తుంది. ఇంకా మా హస్బెండ్ బట్టలు కూడా ఆయన వెళ్ళేటప్పుడు ఏం వేసుకుంటా అంటారో తెలియదు అని చెప్పి ఇంకా ఆయన వచ్చిన తర్వాత అడిగి మిగిలినవి సర్దేద్దామని చూస్తున్నా. ఈ బట్టలన్నీ కూడా నావన్నమాట. అన్నీ కూడా ప్యాంట్స్, చున్నీ అవన్నీ ఉన్నాయా లేవా, సెట్ లాగా పెట్టుకున్నానా లేదా అని చెప్పి చూస్తున్నా. అలాగే మీకు కూడా నేను ఏమేమి బట్టలు సర్దుకున్నానో చూపించినట్టు ఉంటుంది కదా అని చెప్పి వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఇది ఒక డ్రెస్సు. హాయిగా ఇలాంటి డ్రెస్సులు అయితే కంఫర్టబుల్గా ఉంటున్నాయండి, అందుకే ఇలాంటివే సెలెక్ట్ చేసుకున్నా. ఎందుకంటే మళ్ళీ నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి ఆంధ్ర సైడే వెళ్తున్నాం అనమాట. సో అందుకనే ఆంధ్రాలో వేడి కొంచెం ఎక్కువే కదా వాతావరణంలో, అందుకనే అక్కడ ఇలాంటి కాటన్ డ్రెస్సులు, సాఫ్ట్గా ఉండే డ్రెస్సులు, కంఫర్ట్గా ఉండే డ్రెస్సులు వేసుకుంటేనే బెస్ట్ అని చెప్పి ఈ డ్రెస్సులు అయితే పెట్టేసుకుంటున్నానండి. అలాగే కొంచెం ఎమర్జెన్సీలో ఒక 2 నైటీస్ అయితే పెట్టుకుందామని చూస్తున్నాను అనమాట. ఒకవేళ కొంచెం ఫెసిలిటీ ఉంటే వేసుకుందాం, లేకపోతే లేదు అని అనుకున్నట్టు పెట్టుకుందామని అనుకుంటున్నా. అలాగే నేను ఒక హ్యాండ్ బ్యాగ్ అయితే ఆర్డర్ పెట్టాను. హ్యాండ్ బ్యాగ్ వచ్చిన తర్వాత మిగిలినవి రెడీ అవుతాం చూడండి మనం, పౌడరు, బొట్టు, కాటిక ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అవన్నీ హ్యాండ్ బ్యాగ్లో సర్దేసుకుందామని చెప్పి అనుకుంటున్నాను. సో ఇదిగోండి ఈ డ్రెస్సే వెళ్ళేటప్పుడు వేసుకుందామని తీసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇది కూడా కొంచెం 3 పీస్ సెట్ లాగా వచ్చింది. సో ఇది కూడా కొత్త డ్రెస్సే, కాకపోతే మా అమ్మకి అంటే మేము కొత్త డ్రెస్సులు వేసుకోకూడదు కాబట్టి ఒకసారి మా అమ్మ ఒంటి మీద ఇలా వేసుకుని నాకు తీసి ఇచ్చిందనమాట. నేను ఇవన్నీ ఆన్లైన్లో తెప్పించుకున్న ముందే, ఊరెళ్ళే పని ఉందని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ అలా సర్దుతూ కొంచెం పని ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ ఉన్నా. ఈలోపు ఆఫ్టర్నూన్ లంచ్ కోసం వంకాయ కూర అయితే చేసేస్తున్నాను. ఎలాగో మేము ఊరు వెళ్తున్నాం కదా అని చెప్పి లాస్ట్కి వంకాయలు ఒక్కటి మిగిలాయండి కూరగాయలు తెప్పించుకున్న వాటిలో. ఇప్పుడు వంకాయ కూర కూడా చేసేస్తున్నా కాబట్టి కూరగాయలు ఏవి వేస్ట్ అవ్వకుండా సక్సెస్ఫుల్గా నేను వాడినట్టు అవుతుంది అనమాట. ఇంక ఇవాళ సింపుల్గా వంకాయ కర్రీయే చేస్తున్నా, అలాగే పెరుగేసుకొని తినేద్దామని చెప్పి అనుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా వంకాయ టమాటా కూర చేసినప్పుడు నేను అందులో పచ్చికారం, ఎండుకారం రెండు కలిపి వేస్తానండి. అప్పుడు ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. వంకాయ కర్రీలో మనకి ఆయిల్ కొంచెం ఎక్కువ వేస్తేనే ఆ వంకాయ కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. అందుకే ఇంకా పసుపు వేసి ఈ వంకాయలు మూత పెట్టి మగ్గిస్తున్నాను అనమాట. ఇవి కొంచెం బాగా మగ్గిన తర్వాత ఉప్పు వేయాలి. ఉప్పేసి మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోవాలి. అలా కాసేపు మగ్గే వరకు అడగంటకుండా కలుపుకుంటూ మనం మగ్గించుకోవాలన్నమాట. మగ్గించుకున్న తర్వాత ఇందులోకి నేను కొత్తిమీర, పచ్చిమిర్చి, అలాగే ఒక 3 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ ఎప్పుడు పట్టుకోవాలంటే మనం ఆ పేస్ట్ ఇంకా కూరలో వేస్తాము అనే ముందే పట్టుకోవాలి. అది ఎప్పుడంటే వంకాయలు బాగా మగ్గిపోయిన తర్వాత ఆ పేస్ట్ అయితే పట్టుకోవాలి. సో మనం ఈ పేస్ట్ కూరలో వేసే ముందే పట్టుకుంటే ఏంటంటే మనకి ఈ గ్రీనిష్ కలర్ ఏదైతే ఉందో అది కలరు బ్లాక్ అవ్వకుండా ఉంటుంది. లేకపోతే మనం ముందే పట్టి పెట్టేసుకున్నాం అనుకోండి పేస్ట్, అది మొత్తం కలర్ చేంజ్ అయిపోతుంది, అప్పుడు బాగోదన్నమాట కూర కలరు. సో అందుకనే నేను ఇంకా కూరలో వేసే ముందే ఈ పేస్ట్ అయితే పట్టేశాను. మొత్తానికి ఇదిగోండి ఈ విధంగా వేసేసి కొన్ని వాటర్ కూడా పోసి మూత పెట్టి మళ్ళీ మగ్గించుకుంటున్నా. మనము వంకాయ కూరలో కొంచెం కండ్ర అంటే చేదుదనం లైట్గా అట్లా అనిపిస్తుంది కదా ఒకలాగా. సో అది అనిపించకుండా ఉండాలంటే అయితే టమాటాలన్నా వేసుకోవచ్చు, లేదంటే చింతపండు పులుసు లైట్గా అన్నా వేసి ఉడికించుకోవచ్చు. ఇక్కడ నేనైతే టమాటాలు వేస్తున్నాను. సో టమాటా వేసి ఆ టమాటా కూడా మెత్తగా ఉడికే వరకు మంచిగా ఉడికించుకుంటున్నాను అనమాట మూత పెట్టి. సో అది ఉడుకుతుంది, ప్లస్ అందులో కూరలో ఉన్న వాటర్ కూడా మొత్తం ఎవాపరేట్ అయిపోతాయి. చూడండి ఈ విధంగా ఉడకాలన్నమాట. నేను మాటి మాటికి ఇంకా అడగంటకుండా కలుపుకుంటూ ఉన్నాను. సో అందుకని మీకు చూపిస్తున్నా. ఇంకొంచెం వాటర్ అన్నీ కూడా ఎవాపరేట్ అయిపోవాలి. ఇంకా టమాటా కూడా ఈలోపు మెత్తగా మగ్గిపోతుంది అనమాట. సో నేను వండిన తర్వాత ఈ గిన్నెలో మటుకు అస్సలు ఉంచను, వేరే గిన్నెలోకి అయితే షిఫ్ట్ చేసేసుకుంటా. అయితే ఇంకో విషయం ఏంటంటే ఇవాళ నాకు కొంచెం కమ్మగా ఉంటే బాగుంటుంది కూర అనిపించి నేను ఎండుకారం ఇంకా వేయలేదు. మనం కావాలంటే ఇంకా ఎండుకారం కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నాకు కమ్మదనంగా ఉంటే బాగుంటుందని చెప్పి అనిపించి నేను ఇంకా ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను అనమాట. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే వేరే స్టీల్ గిన్నె కానీ డిష్ కానీ ఉంటుంది కదా, అందులోకి మనం డిష్ అవుట్ చేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ గిన్నెలో అల్యూమినియం గిన్నె కదా, ఇందులో ఉంచితే మంచిది కాదు. ఏ ఐటమ్ అన్నా కూడా వండిన వెంటనే మనం వేరే దాంట్లోకి అయితే తీసి పెట్టేసుకోవాలి. సో ఇంకా నేను ఇలా స్టీల్ డిష్లోకి అయితే తీసి పెట్టేసుకున్నా. ఈ కర్రీ అయితే ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ ఇదేమో అదే మేము ఊరు వెళ్తున్నామని చెప్పా కదా, ఆ రోజు మార్నింగ్ తీసిన వీడియో అనమాట. ఇంకా రాత్రి అంతా కూడా అసలు నిద్ర సరిగా పట్టలేదండి. ఎందుకో యాంగ్జైటీ ఎక్కువైపోయింది అనిపించింది నాకు. అంటే మనం ఊరు వెళ్తున్నామంటే ముందు రోజు అంతా ప్లాన్ చేసుకుంటాం కదా, నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా లేవాలి, తొందర తొందర స్నానం చేయాలి, మనం అనుకున్న టైంలోపు బయలుదేరిపోవాలి అన్ని పనులు ముగించుకుని అని అనుకుంటాం కదా. సో ఆ ఆలోచనకు ఏమో అస్సలు నాకు నిద్ర సరిగా పట్టలేదు. ఒక 3 అవర్స్ ఏమో పడుకున్నాను అంతే. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి 7 దాటింది. సో మేము 7 o'clockకి అలారం పెట్టుకుని నేను మా హస్బెండ్ లేచాము. ఇంకా నైట్ నుంచి ఫుల్ బీభత్సంగా వర్షం పడుతుంది మా ఏరియాలో. రాత్రి కరెంటు కూడా చాలాసేపు పోయిందనమాట. ఇంకా చూడండి పొద్దున వర్షం ఏమో ఇలా పడుతుంది, వాటర్ కూడా నల్లాలోంచి చల్లగా నీళ్ళు వస్తున్నాయి. నేను నార్మల్గా స్నానం చేద్దాం అనుకున్నా, ఇలా చల్లటి నీళ్ళు అయితే వస్తున్నాయి అనమాట. ఇంకా వేడి నీళ్ళు పెట్టేసుకున్నాను స్నానం చేద్దామని. సో బయట అయితే ఈ విధంగా వర్షం పడుతుంది. ఇంక ఇల్లు అవి తుడుచుకునే ఉంటాయి కదా, అవన్నీ తుడిచేసాను. ఇంకా ఇక్కడ వచ్చేసి కాఫీ పెట్టాము, ఇద్దరికి కాఫీ తాగాలి. గిన్నెలు కూడా నిన్న ఈవినింగే తోమేసుకున్నాను కాబట్టి ఇప్పుడు ఎక్కువ పని అయితే లేదు. నిన్న తిన్న గిన్నెలే కొన్ని ఉన్నాయి. ఇంకా స్నానం చేసే ముందు కాఫీ తాగేసిన తర్వాత ఆ గ్లాసులు అవి కూడా వస్తాయి కదా, అవి ఇవి కలిపి తోమేసుకుని స్నానం చేసి రెడీ అయిపోదాం అనుకున్నా. ఇంతలోగా పెద్ద ట్విస్ట్ ఏంటంటే నేను లేడీస్ ప్రాబ్లం వచ్చిందనమాట నాకు. అందుకే ఇంక ఊరైతే వెళ్ళలేకపోతున్నా. యాక్చువల్గా మా అత్తగారు సంవత్సరికం ఉందండి, అందుకే ఊరు వెళ్దామని అనుకున్నాము నేను మా హస్బెండ్ గుంటూరు. సో అన్నీ సర్ది అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాక ఇలా అయ్యేసరికి నాకు కూడా కొంచెం మూడ్ అయితే అప్సెట్ అయిపోయింది, వెళ్ళలేకపోతున్నా అనేసి. ఇంకా నేను ఇంట్లోనే ఉంటాను నువ్వు వచ్చే వరకు అని మా హస్బెండ్కి చెప్తే మా హస్బెండ్ మా అమ్మ వాళ్ళు ఇద్దరు ఒప్పుకోలేదు. అందుకే ఇంక ఇలా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేయాల్సి వచ్చింది. వచ్చిన తర్వాత అన్నయ్య డ్యూటీకి వెళ్ళిపోయాడు, మా హస్బెండ్ ఏమో నన్ను దింపేసి ఇంకా ఊరైతే బయలుదేరిపోయారన్నమాట.
ఇంక ఇక్కడ వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత నేను అమ్మ మధ్యాహ్నం ఇలా ఇద్దరం కలిసి లంచ్ అయితే చేస్తున్నాము. ఇంత ఇంత సడన్ ట్విస్ట్ వస్తుందని నేనైతే అస్సలు ఊహించలేదండి. నాకు చాలా అప్సెట్ అయిపోయింది మైండ్ అంతా కూడా, వెళ్ళలేకపోతున్నా అనేసి. ఇంకా ట్యాబ్లెట్ వేసుకోవచ్చు కదా, ముందర నుంచే తెలుసు కదా అని మీకు అనుకోవచ్చు. ఇదివరకు చాలాసార్లు నేను ఇలా అలా ట్యాబ్లెట్స్ వేసుకుని హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేశాను. అందుకే ఇంకా మా హస్బెండ్ ట్యాబ్లెట్ వేసుకోవద్దంటే వేసుకోవద్దని చెప్పి అన్నారు. అందుకని ఇంకా నేను కూడా ట్యాబ్లెట్ అయితే వేసుకోలేదు. సో ఇంకా ఇవాళ మార్నింగే ఇట్లా ట్విస్ట్ అనేది ఇచ్చిందనమాట. అన్ని ప్లాన్స్ వేసుకొని అంత ప్రోగ్రామ్ వేసుకొని మొత్తం అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఇంకేం చేస్తాను చెప్పండి, అలాంటి సిచ్యువేషన్ అది ప్రకృతికి సంబంధించింది, మన చేతిలో ఉండదు కాబట్టి ఇంకా ఇలా అడ్జస్ట్ అయిపోవడమే. సో అదన్నమాట. ఈ వీడియో అయితే ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నా. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Take care. Bye bye.